Hello friends, welcome back to our channel. సంపాదించిన సొమ్ములో కొద్ది మేరకు పొదుపు చేస్తే భవిష్యత్ అవసరాలకు అస్సలు లోటు ఉండదు. స్టాక్స్, మ్యూచువల్ ఫండ్స్ లాంటివైతే లాభాలు తెస్తాయి, కానీ రిస్క్ ఎక్కువ. అయితే రిస్క్ లేకుండా భద్రతతో కూడుకున్న రిటర్న్స్ కావాలంటే ప్రభుత్వ పథకాలే మేలు. అందులో ఒకటే ఈ పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ పథకం. ఇందులో నెలకు 1500 పెట్టుబడి పెడితే మెచ్యూరిటీ ముగిసే సమయానికి 5 లక్షలు మీ సొంతం. పోస్ట్ ఆఫీస్ పథకాల్లో అధిక వడ్డీని ఇచ్చే పథకాల్లో ఒకటి పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్. ఇందులో పెట్టుబడి పెడితే ఇన్వెస్ట్మెంట్పై 7.1% వడ్డీ వస్తోంది. ఈ పథకంలో 15 సంవత్సరాలు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. ఆ తర్వాత కూడా 5 సంవత్సరాల చొప్పున మెచ్యూరిటీ డేట్ పెంచుకుంటూ పోవచ్చు. ఈ పీపీఎఫ్ స్కీమ్లో ప్రతి ఏడాది కనీసం 500 నుంచి గరిష్టంగా 1.5 లక్షల వరకు పెట్టుబడి పెట్టచ్చు. 15 ఏళ్లలో ఏదైనా ఒక సంవత్సరం కనీసం 500 రూపాయలు పెట్టుబడి పెట్టకపోతే అకౌంట్ ఫ్రీజ్ అయినట్లే. బ్యాంకుతో పాటు పోస్ట్ ఆఫీస్లో కూడా మీరు పీపీఎఫ్ ఖాతాను తెరుచుకోవచ్చు. పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ స్కీమ్పై అధిక వడ్డీ మాత్రమే పన్ను ప్రయోజనాలు, గ్యారంటీడ్ రిటర్న్స్ ఉన్నాయి. ఈ పథకంలో 5 లక్షలు పొందాలంటే నెలకు 1500 పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. అంటే ఏడాదికి 18,000 అవుతుంది. ఇలా 15 సంవత్సరాలు పెట్టుబడి పెడితే మొత్తం 2,70,000 జమ అవుతుంది. ప్రస్తుతం ఉన్న 7.1% వడ్డీ రేటుతో చూస్తే మీకు ఆదాయంపై 2,18,185 వడ్డీ లభిస్తుంది. జమైన మొత్తంతో పాటు వడ్డీని కలుపుకుంటే మొత్తం 4,88,185 రూపాయలు మీ సొంతమవుతుంది. అంటే దాదాపుగా 5 లక్షలు మీ చేతికి వస్తాయి. అధిక ఆదాయం కోసం ఈ పథకాన్ని మరికొన్నేళ్లు పొడిగించుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.